Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. సో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్ని ఊపేస్తున్నటువంటి సంచలనమైనటువంటి అంశం Jani dance master Jani arrest. So నాలుగు రోజుల మించి ఆయన కేసు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారింది. అలాగే ఇండస్ట్రీలో కూడా, ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఒక రకమైనటువంటి వాతావరణం, నిశ్శబ్దమైనటువంటి వాతావరణం నెలకొని ఉంది. కారణం, జానీ డాన్స్ మాస్టర్గా సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు, అలాగే గత నెలలోనే ఆయనకు ఉత్తమ కొరియోగ్రాఫర్గా కేంద్ర ప్రభుత్వం అవార్డు ప్రకటించడం, అలాగే ప్రస్తుతం ఆయన నిన్నటి వరకు కూడా డాన్సర్స్ అండ్ డాన్స్ మాస్టర్ యూనియన్కి ప్రెసిడెంట్గా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ వచ్చారు. సో అలాంటి వ్యక్తి మీద ఒక లేడీ కొరియోగ్రాఫర్ అత్యాచార ఆరోపణలు చేయటం, అలాగే మతం మార్చుకొనమని తను వేధించారని, బెదిరించారని, అలాగే తన మీద చేయి చేసుకున్నారని చెప్పేసి ఆమె రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి ఫిర్యాదు ఒక్కొక్కసారిగా ఇండస్ట్రీలో ఒక బ్లాస్ట్ లాగా పేలిందని చెప్పాలి, ఒక బాంబులాగా పేలిందని చెప్పాలి. సో రీసెంట్గానే మనం చూస్తూ ఉన్నాం, జస్టిస్ హేమ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు మలయాళ చిత్రసీమని ఎలా కుదిపి వేసిందో చూసాం. సో అక్కడ చాలామంది ఆడవాళ్ళు, అంటే మహిళా కళాకారులు ఎవరైతే ఉన్నారో, లేడీ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ మీద కొంతమంది నటులు అలాగే దర్శకులు అత్యాచారాలకు పాల్పడ్డ, లైంగిక వేధింపులకి పాల్పడ్డారు అని చెప్పేసి ఆరోపణలు చేయటం. సో ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌ కౌచ్ అనేది చాలా తీవ్ర స్థాయిలో ఉందని చెప్పేసి జస్టిస్ హేమ కమిటీ కూడా తన నివేదికలో పొందుపరచడం, ఇవన్నీ కూడా చాలా పెద్ద దుమారాన్ని లేవదీశాయి. ఫలితంగా మోహన్ లాల్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అక్కడి నటీనటుల సంఘం ఏదైతే ఉందో, association of movie artists, Malayalam movie artist ఏదైతే ఉందో అది మొత్తం కూడా పదిహేడు మంది సభ్యుల ఆ మొత్తం ఎగ్జిక్యూటివ్ బాడీ కూడా ఒక మూకుమ్మడిగా రాజీనామా చేయటం మనం చూసాం. సో ఆ ప్రకంపనలు సో ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమ కూడా వ్యాపించాయని చెప్పాలి. సో ఇక్కడ కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ నివేదికను కూడా తెలంగాణ ప్రభుత్వం దాన్ని బయట పెట్టాలి అని చెప్పేసి రీసెంట్గా టాప్ స్టార్ అయినటువంటి సమంత ఒక డిమాండ్ చేయడం కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో, ఇలాంటి ఒక నేపథ్యంలో, ఒక వేడి వాతావరణంలో సో ఒక లేడీ కొరియోగ్రాఫర్ నన్ను ఐదు సంవత్సరాలుగా నేను మాస్టర్ దగ్గర అసిస్టెంట్గా ఉన్నాను, ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా నా పని నేను చేసుకుంటే నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఆటంకాలు పెడుతున్నారు. సో తను రెండు వేల పంతొమ్మిది నుంచే నాపై అత్యాచారాలు జరిపాడు, నేను ఒప్పుకోకపోతే నన్ను వేధించారు అని చెప్పి ఆమె చేసినటువంటి ఆ తీవ్రమైన ఆరోపణలు. సో చివరికి పోక్సో కేసు, ఎందుకంటే తను మైనర్గా ఉన్న టైంలోనే జానీ మాస్టర్ తన మీద అత్యాచారం చేశాడు అనేది ఆమె ఇచ్చిన ఫిర్యాదు సారాంశం మేరకు పోలీసులు నిన్న పోక్సో కేసు పెట్టడం కూడా మనం చూసాం. సో ఈరోజు ఆయనని పోలీసులు మొత్తానికి అదుపులోకి తీసుకున్నారు. అంటే గోవాలో అదుపులో తీసుకున్నారని ఒకసారి, బెంగళూరులో అదుపులో తీసుకున్నారని ఇంకోసారి ఇలా వస్తూ ఉంది. మొత్తానికైతే సో ఎస్ఓటి పోలీసులు, సైబరాబాద్ పోలీసులకి సంబంధించినటువంటి ఏదైతే వింగ్ ఉందో ఎస్ఓటి పోలీసుల విభాగం వాళ్ళు ఆయనని అదుపులోకి తీసుకొని హైదరాబాద్కు తీసుకువస్తున్నారనేది మాత్రం ఒక వాస్తవం. సో ఈ నేపథ్యంలో ఇదే సమయంలో నాగబాబు గారు చేసినటువంటి ట్వీట్లు, ఒక రెండు ట్వీట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. ఒక్కసారి మనం దాన్ని చూస్తే, no person can be considered guilty of a crime until he or she has been found guilty of that crime by a court of law, Sir William Garrow. Sir William Garrow అని ఆయన కొటేషన్ని ఆయన పోస్ట్ చేశారు. అంటే కోర్టులో నేర నిరూపణ జరిగేంత వరకు కూడా ఎవరిని నేరగాడుగా పరిగణించకూడదు అనేది సో తెలుగులో దీని యొక్క సారాంశం. సో ఇప్పుడు అంటే ఈ విలియం గ్యారో అని ఆయన మాజీ బ్రిటన్ సోలిసిటర్ జనరల్గా ఆయన పనిచేశారు. సో ఆయన కొటేషన్ని తీసుకొచ్చి ఈయన సో పోస్ట్ చేశారు. ఇది సో పదకొండు ముప్పై గంటలకి ఈరోజు ఆయన చేశారు. దాని తర్వాత మరొక పోస్ట్ పెట్టారు. ఇది రాబర్ట్ ఇవాన్స్ని ఆయన quotation. So don't believe everything you hear, there are always three sides to a story, yours, theirs and the truth. So దేనికైనా సరే, ఏ కథకైనా సరే మూడు కోణాలు ఉంటాయి, మీది, అవతల వాళ్ళది, అలాగే నిజం. సో దేన్ని కూడా అంటే మీరు విన్నదాన్ని దే దేనైనా సరే గుడ్డిగా నమ్మక ప్రతిదాన్ని నమ్మకూడదు అనేది దీని సారాంశం. సో ఎందుకంటే నిజం అనేది ఒకటి ఉంటుంది, అలాగే మీరు ఒక కోణంలో మాట్లాడతారు, అవతల వాళ్ళు దాన్ని ఇంకో కోణంలో మాట్లాడతారు. కాబట్టి దేన్ని కూడా ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకూడదు అనేది దీని సారాంశం. సో ఇది రాబర్ట్ ఇవాన్స్ అని ఆయన చేసినటువంటి ఆయన వ్యాఖ్య అనమాట, దా ఆ కొటేషన్ అది. సో రాబర్ట్ ఇవాన్స్ మనకి చెప్పాలంటే ప్రఖ్యాత the God father cinema ఏదైతే ఉందో, అనేక సినిమాలకి, మాఫియా సినిమాలకి ఏదైతే మూలంగా నిలిచిందో ఆ గాడ్ ఫాదర్ ప్రొడ్యూసర్ ఆయన రాబర్ట్ ఇవాన్స్. సో ఆయన ఈ కో ఈ దీన్ని కూడా ఆయన కోట్ చేశారు. సో దీన్ని బట్టి అంటే ఇది జానీ మాస్టర్ని ఉద్దేశించి, సో ఆయన నాలుగు రోజులుగా జానీ మాస్టర్ కేసుకి జరుగుతున్నటువంటి ఆ పరిణామాలు ఏవైతే ఉన్నాయో, సో దాని మీద వినిపిస్తున్నటువంటి కథనాలు ఏవైతే ఉన్నాయో, సో ఎలా ఆయన ఈరోజు దోషిగా సమాజం చూస్తూ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని నాగబాబు ఈ పోస్టులు పెట్టారని చెప్పేసి సో మనం అందరూ కూడా అర్థం చేసుకుంటున్నట్టు విషయం. సో మనం అదే అదే నమ్ముతాం అన్నప్పుడు అయితే అయితే ఆయన నిజానికి ఇది ఈ టైంలో ఎందుకు పెట్టారు అంటే ఖచ్చితంగా జానీ మాస్టర్ ఇష్యూకి సంబంధించే పెట్టారు అనేది చెప్పుకుంటా ఉన్నారు. ఇక్కడ ఇంకొక ఒక విషయం ప్రస్తావన గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ బాధితురాలు అయినటువంటి ఆయనకంటే జానీ షేక్ జానీకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసినటువంటి ఎవరైతే ఆమె ఉన్నారో ఆమె తరపున అల్లు అర్జున్ ఆమెకు అండగా నిలిచారు. ఎందుకంటే ఆమె ప్రస్తుతం పుష్ప టూ సినిమాకి ఒక కొరియోగ్రాఫర్గా పనిచేస్తూ ఉన్నారు. సో త తన తర్వాత ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా ఆమెకి అవకాశాలు ఇస్తాను, పని ఇస్తానని చెప్పేసి అల్లు అర్జున్ ఆమెకు హామీ ఇచ్చారు అని చెప్పేసి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు నాగబాబు పెట్టినటువంటి షేర్ చేసినటువంటి ఈ రెండు పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి, చర్చనీయాంశమవుతూ ఉన్నాయి. అంటే అల్లు అర్జున్ ఏదైతే అష్యూరెన్స్ ఇచ్చారో ఆమెకు బాధితురాలికి, దానికి కౌంటర్గా ఇచ్చారు అని చెప్పేసి ఒక వర్గం భావిస్తూ దానికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు అలాగే కామెంట్లు సోషల్ మీడియాలో చేస్తూ ఉంది. సో ఇక్కడ నిజంగా జానీ మాస్టర్ కల్ప్రిటా అంటే దోష కాదా అనేది న్యాయస్థానం తేల్చాలి. సో అక్కడ నేర నిరూపణ అవనంత వరకు తను నేరగాడు కాదు, కోర్టు నిర్ధారిస్తేనే నేరగాడు అవుతాడు అని చెప్పేసి ఇక్కడ ఆయన తన పోస్టుల ద్వారా నాగబాబు చెప్పాలనుకుంటూ ఉన్నారు. సో ఏదేమైతే వీళ్ళ కథ ఏదైతే ఉందో జానీ మాస్టర్ అలాగే ఢీ సీజన్ లెవెన్లో ఒక కంటెస్టెంట్గా పాల్గొని ఆ తర్వాత మాస్టర్ అంటే జానీ దగ్గర అసిస్టెంట్గా జానీ జాయిన్ అయ్యి ఐదేళ్ల పాటు ఆయన దగ్గర పనిచేసి ఈరోజు ఇండిపెండెంట్గా తను బయటకు వచ్చి వర్క్ చేసుకుంటూ ఉంటే తనను ఇబ్బంది పెడుతున్నాడు జానీ మాస్టర్ అని చెప్పేసి, అలాగే తన గతంలో తన మీద అత్యాచారాలు చేశాడు, చాలా వేధింపులు గురి చేశాడు అని చెప్పేసి ఆమె ఎవరైతే ఆ కేసు పెట్టారో, సో ఇప్పుడు ఈయన అంటే నాగబాబు గారు పెట్టినటువంటి పోస్టులు ఒక నిజం చెప్పాలంటే వివాదాస్పదం కూడా అయ్యాయి. సో జానీ మాస్టర్ని ఎలా వెనకేసుకు వెనకేసుకొస్తారు నాగబాబు అని చెప్పేసి సో చాలామంది అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఈయన టార్గెట్ చేసుకుని నాగబాబు గారిని టార్గెట్ చేసుకొని చాలా ట్రోల్స్ కూడా చేస్తున్నారు. సో ఈ ఈ పోస్టులకే సో వాళ్ళ కింద వాళ్ళ అనే వాళ్ళు చేసినటువంటి నెగిటివ్గా చేసినటువంటి కామెంట్లు కానీ ఆ ట్రోల్స్ కానీ మనం అనేకం చూడవచ్చు. సో ఇప్పుడు అంటే నాగబాబు గారు గతంలో చేసినటువంటి అంటే తన వ్యతిరేక పక్షం వాళ్ళకి సంబంధించి చేసినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా బయటికి తీసుకొచ్చి మరి అప్పుడు ఇలా నీ మీ వ్యాఖ్యానాలు ఎలా చేస్తావు, ఏ కోర్టు కూడా వీళ్ళని దోషిగా వీళ్ళని నేరగాడిగా పరిగణించలేదు కదా, అలాంటప్పుడు ఎందుకు వాళ్ళని క్రిమినల్స్గా మీరు మాట్లాడుతున్నారు అని చెప్పి గతంలో ఆయన చేసినటువంటి కొన్ని పోస్టులు కూడా బయటకు తీసుకొచ్చి ఈరోజు ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఏదేమైనా ఇది చిన్నగా, ఎందుకంటే జానీ మాస్టర్ గురించి ఎందుకు నాగబాబు గారు ఈ పోస్టులు పెట్టారు అనే విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే తను జనసేన జనసేన పార్టీకి ఒక స్టార్ క్యాంపైనర్గా పనిచేశారు ఎన్నికల సమయంలో. అలాగే పవన్ కళ్యాణ్కి కొంచెం సన్నిహితంగా కూడా ఆయన మెలిగిన విషయం మన అందరికీ తెలుసు. కాకపోతే ఇప్పుడు జానీ మాస్టర్లో ఈ కోణాలు ఉన్నాయి, ఇలాంటి కోణాలు ఉన్నాయనే విషయం పవన్ కళ్యాణ్ గారి కానీ ఎవరికి కూడా, ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో బాధితురాలు, ఆమె కేసు పెట్టేంత వరకు కూడా, పోలీస్ కేసు పెట్టేంత వరకు కూడా ఎవరికి తెలియదు. గతంలో ఆయన మీద వేరే ఆరోపణలు వచ్చిన మాట నిజం. జానీ మాస్టర్ మీద తను సతీష్ అనే ఒక డ్యాన్సర్ని తను ఇబ్బందులు పెట్టాడని చెప్పేసి ఆ సతీష్ మీడియా ముందుకు వచ్చి సో తన ఆవేదన వ్యక్తం చేసుకోవటం జూన్ నెలలోనే ఒక వివాదానికి తావిచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ ఆయన మీద ఇలాంటి లైంగిక వేధింపులు, అత్యాచార ఆరోపణలు రావటం అనేది సో ఇప్పుడు ఆయన కె కెరీర్కే ఒక పెద్ద మచ్చగా నిలిచింది. అసలు భవిష్యత్తు ఉంటుందా జానీకి అనే సందేహాలకు కూడా తావిస్తుంది. ఈ నేపథ్యంలో ఒక జానీకి ఒక సపోర్టుగా అన్నట్లుగా నాగబాబు ఈ పోస్టులు పెట్టడం అనేది చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో కాంట్రవర్సీలకు కూడా దారితీస్తూ ఉంది. సో ఏదైతేనే సో ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యారు జానీ. సో ఏమవు అంటే కోర్టులో ప్రవేశపెట్టబోతున్నారు, రేపు ఉప్పరపల్లి కోర్టులో ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఎందుకంటే ఆయన మీద పోక్సో కేసు పడింది కాబట్టి, పోక్సో కేసు పోలీసులు నమోదు చేశారు కాబట్టి ఆ సెక్షన్ కింద ఖచ్చితంగా ఆయన జైలు ఊచలు లెక్క పెట్టక తప్పదు. బట్ విచారణ తర్వాతే, కోర్టుకు వచ్చిన తర్వాత ఆయన నేరగాడా, ఆయన తప్పు చేశాడా లేదా అనే విషయం అది బయటపడుతుంది. కానీ ప్రాథమికంగా మాత్రం ఆయన మీద ఏవైతే అలిగేషన్స్ ఉన్నాయో వాటికి సంబంధించి ఆయన ఖచ్చితంగా రిమాండ్ జైలుకి వెళ్ళక తప్పదు. సో నాగబాబు గారు ఇప్పుడు ఏదైతే ఈ పోస్టులు, ఈ రెండు పోస్టులు పెట్టారో వీటి మీద మాత్రం ప్రస్తుతం ట్రోలింగ్స్ నడుస్తున్నాయి, అలాగే చర్చలు నడుస్తూ ఉన్నాయి. చూద్దాం దీని తర్వాత మళ్ళీ ఏమన్నా నాగబాబు గారి నుంచి మరొక పోస్టులు ఇంకా ఏమన్నా దీని కంటిన్యూషన్ ఏమన్నా వస్తుందేమో. Let us wait and see.